ప్రజెంట్ మనం ప్రజాభవన్ దగ్గర ఉన్నాం. మనతో పాటు ఆర్టీసీ ఎంప్లాయీ ఉన్నారు. అయితే ఆర్టీసీ అంటే ఆర్టీసీ విషయంలో కండక్టర్స్ ఇద్దరికి గొడవ జరగడంతో అతన్ని తీసేశారంట. బట్ ఏందనంటే గత ఆరు నెలల నుంచి ఎటువంటి స్పష్టత ఇవ్వకపోవడంతో ప్రజాభవన్ని ఆశ్రయించాడు. సో మాట్లాడదాం. అన్న, ఏమైంది అసలు, మీ సమస్య ఏంటి?
మేమిద్దరం కండక్టరం డ్యూటీలో ఉన్నప్పుడు చిన్న గొడవ వల్ల కొట్లాడుకున్నాం. ఆ విషయం వాళ్ళ డిఎం గారికి మా డిఎం గారికి ఫిర్యాదు చేసుకోవడం జరిగింది. ఇట్టి విషయం పైన మమ్మల్ని ఆరు నెలలు సస్పెండ్ చేసి తర్వాత మొన్న రెండవ తేదీ నాడు రిమూవ్ చేశారు. ఈ విషయం ఇంత దూరం కాకుండా చిన్న విషయం కాబట్టి డిఎం గారి పరిధిలో కానీ ఆర్ఎం గారి పరిధిలో కానీ చేసి మాకు చిన్న పనిష్మెంట్ ఇచ్చి ఉద్యోగం ఇస్తే బాగుంటుండే. అనవసరంగా మేము మనోవేదనకు గురవుతూ మా ఫ్యామిలీస్ కూడా మనోవేదనకు గురవుతూ ఉన్నాయి. చిన్న చిన్న అంశాలు డిఎం లెవెల్లో కానీ ఆర్ఎం లెవెల్లో కానీ వాళ్ళే దాని మీద పరిశోధించి ఎవరిది తప్పుంటే వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చి జాబ్ ఇచ్చేస్తే సరిపోతుంది. మాకు కొంచెం ఈ టెన్షన్ మనోవేదన తప్పుతుంది. ఈ ఈ టెన్షన్ వల్ల నేను మొన్న అనవసరంగా హాస్పిటల్లో జాయిన్ అయినా హార్ట్ ప్రాబ్లం అయింది. నా ఇంకా ఎంతోమంది కూడా ఇట్లా సఫర్ అవుతుర్రు. చిన్న చిన్న తప్పిదాలకు ఆర్ఎం లెవెల్లో జడ్జిమెంట్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగం ఇస్తే బాగుంటుందని నా.
అంటే ఎందుకు మీ మీ కండక్టర్ల మధ్య గొడవ రావడానికి కారణం ఏముంది?
అక్కడ ప్యాసింజర్ను పిలుచుకునే కోణంలో మా బస్ ఎక్కువ మా బస్ ఎక్కువ అనే కోణంలో ఇద్దరికి గొడవ జరిగింది. ఆ విషయంలో గొడవ జరిగింది. ఇద్దరం ఆన్ డ్యూటీలో ఉన్నాం కాబట్టి వాళ్ళు సీరియస్గా తీసుకొని సంస్థ పరువు పోయింది అనే ఆలో ఆలోచనలో మమ్మల్ని రిమూవ్ చేయడం జరిగింది.
అంటే నార్మల్గా అంటే ఇట్లా గొడవలు జరిగితే ఎన్ని ఎన్ని రోజులు ఎన్ని నెలలు సస్పెన్స్ అని ఉంటుంది?
సిక్స్ మంత్స్ లోపల వాళ్ళు చేసేసి మళ్ళీ ఏదో ఒకటి మాకు ఎక్కడో ఒకటి జాబ్ ఇవ్వాల్సిందే. కానీ ఏడు నెలలు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఈరోజు ఈ ప్రజాభవన్కి వచ్చి మా సమస్యను విన్నవించుకోవడం జరిగింది. ఇంకా ఇది ఎన్ని రోజులు సమయం పడదాం అనేది అని కూడా ఎదురు చూడాలి.
అంటే మనం అంటున్నారా మీ పై అధికారులు అంటే ఈ గొడవకు సంబంధించి?
మా దాంట్లో ఏదైనా పేపర్ అంతా పేపర్స్ పంపుతూ ఉంటారు. వాటి పేపర్తోనే మేము ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ డిఎం నుండి తర్వాత డిప్యూటీ ఆర్ఎం నుండి తర్వాత ఆర్ఎం నుండి ఆర్ఎంది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి రావడం.
గత కొన్ని సంవత్సరాలుగా వివిధ స్థాయిల్లో ఉన్న ఆర్టీసీ కార్మికులు అన్ని రకాలుగా సస్పెన్షన్, రిమూవ్స్, ఈడీ రిజెక్ట్ నుండి కోర్టు కేసులలో ఉండడం జరిగింది. గత పదేళ్ల చాలా వరకు కూడా ఈ కేసులు పెండింగ్ ఉండడం వలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజాభవన్కు వచ్చి మీ యొక్క అప్లికేషన్స్ ఇస్తే వాటిని పరిష్కార మార్గం చూపిస్తానన్న ఆలోచనతోటి పిలుపుతో ఈరోజు కొన్ని వేల మంది ఆర్టీసీ కార్మికులు ఈ ప్రజాభవన్కు రావడం జరిగింది. కానీ ఇక్కడ ప్రజాభవన్లో కూడా ఓన్లీ ఈడీ స్థాయిలో ఉన్నటువంటి రిజెక్ట్ అయిన కార్మికుల యొక్క అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. కానీ కింది స్థాయిలో ఆర్ఎం కానీ, డిఎం కానీ, డివిఎం కానీ స్థాయిలో ఉన్న అప్లికేషన్స్ మీరు కింది స్థాయిలో అప్లికేషన్ పెట్టుకోండి, కార్యాచరణ ఉంటుందని చెప్పి ఆ కార్మికుల యొక్క అప్లికేషన్ తీసుకోవడం లేదు. కానీ ఈడీ స్థాయిలో రిజెక్ట్ అయిన కార్మికుల యొక్క అప్లికేషన్ తీసుకుంటున్నారు. ఇకనైనా ఎంతోమంది కార్మికులు ఈ యొక్క కార్యాచరణ దాల్చాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎంతో కుటుంబాలు కూడా ఈ యొక్క కార్యాచరణ దాల్స్తే కొన్ని కుటుంబాలలో వెలుగు చూస్తుందని చెప్పి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. కావున కార్మికులలో ఉత్తేజం నింపి వాళ్ళ జీవితాలలో వెలుగు నింపాలని చెప్పి కోరుకుంటున్నాం.